మంగళవారం అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ జరగనుంది. Punjab Kings versus Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్కు ముందే అహ్మదాబాద్లో వర్షం మొదలైంది. దీంతో అభిమానుల్లో ఆందోళన మొదలైంది. ఈ క్రమంలో బీసీసీఐ చేసిన ప్రత్యేక ఏర్పాట్లతో కేవలం 30 నిమిషాల్లోనే పిచ్ను సిద్ధం చేయనున్నారు. కాగా ఈ మ్యాచ్కు బ్రిటిష్ మాజీ ప్రధాని రిషి సునక్ హాజరు కానున్నారు. అలాగే వెటరన్ క్రికెటర్ క్రిస్ గేల్ కూడా అహ్మదాబాద్ చేరుకున్నారు. ఐపీఎల్ 2025 ఫైనల్ కోసం 1,00,000 మందికి పైగా ప్రేక్షకులు వస్తారని అంచనా. దేశంలోని అనేక నగరాల నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయానికి అభిమానులు వస్తున్నారు. 5 అంచెల భద్రతను ఏర్పాటు చేశారు. 4000కు పైగా పోలీసులు సిబ్బందిని మోహరించారు. ఫైనల్ దృష్ట్యా విమాన ఛార్జీలు కూడా 4 రెట్లు పెరిగాయి. మధ్యాహ్నం 2 ప్రత్యక్ష లేదా కనెక్టింగ్ విమానాలలో అందుబాటులో ఉన్న సీట్ల కోసం సాధారణ రోజుల కంటే 4 రెట్లు ఎక్కువ ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. 75,000 టికెట్ 23,000కు. మహారాష్ట్ర నుంచి మే 27న విమాన టికెట్ బుక్ చేసుకున్న వారు 7,000 చెల్లించాల్సి వచ్చింది. కానీ నేడు టికెట్లు బుక్ చేసుకునే వారు విమానానికి దాదాపు 23 నుంచి 25,000 చెల్లించాల్సి వస్తుంది. స్టేడియంలో సబ్ సాయిల్ డ్రైనేజీ వ్యవస్థ. స్టేడియంలో సబ్ సాయిల్ డ్రైనేజీ వ్యవస్థ ఉంది. ఇది 30 నిమిషాల్లో భారీ వర్షపు నీటిని బయటకు పంపగలదు. ఇందులో భాగంగా మైదానం కింద వంపు తిరిగిన సబ్ సాయిల్ పైపులు వేశారు. ఇది వర్షపు నీటిని భూమిలోకి ఇంకేలా చేస్తుంది. పైపుల ద్వారా నీరు స్టేడియం నుంచి బయటకు పంపిస్తారు. 58 ఎకరాల డ్రైన్ వైవిధ్యాలు ఉన్నాయి. అవన్నీ 19 ప్రధాన పైపులకు అనుసంధానించబడి ఉంటాయి. ఇవి వర్షపు నీటిని త్వరగా బయటకు పంపడంలో సహాయపడతాయి. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం. అహ్మదాబాద్తో సహా సమీపంలోని అనేక జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని రాష్ట్ర వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈరోజు ఇక్కడ వర్షం పడే అవకాశం 64% ఉంది. వాతావరణ శాఖ ప్రకారం ఈ సమయంలో గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల.